సాధారణంగా మనం ఇంట్లో ఇనుప వస్తువులపై పేరుకుపోయిన తుప్పును వదిలించడానికి ఉప్పు, నిమ్మకాయ, వెనిగర్, బేకింగ్ సోడా వంటి వాటిని ఉపయోగిస్తాం. కానీ పెద్ద పెద్ద వస్తువులపై తుప్పును తొలగించేందుకు ప్రత్యేక పద్ధతులు, సాధనాలు ఉన్నాయి. వాటిలో laser rust-removal ఒకటి. ఇది ఒక నాన్ కాంటాక్ట్ క్లీనింగ్ ప్రక్రియ. మెటల్ సర్ఫేస్ పై ఉన్న తుప్పుతో పాటు ఇతర కలుషితాలను లేజర్ బీమ్ను ఉపయోగించి ఈ వీడియోలో చూపినట్లు తొలగిస్తారు. ఇందులో లేజర్ ఎనర్జీకి తుప్పు ఎగిరిపోతుంది. ఈ పద్ధతి ఖచ్చితమైంది, నియంత్రించదగింది. చుట్టుపక్కల ప్రాంతాలను ప్రభావితం చేయకుండా తుప్పును తొలగించొచ్చు. సాంప్రదాయ పద్ధతులతో పోలిస్తే మూల పదార్థానికి జరిగే నష్టాన్ని తగ్గిస్తుంది. కఠినమైన రసాయనాల అవసరాన్ని తగ్గిస్తుంది. తక్కువ వ్యర్థాలను ఉత్పత్తి చేస్తూ పర్యావరణానికి ప్రమాదకరంగా ఉండదు. ఈ విధానం మాన్యువల్ కెమికల్ క్లీనింగ్ పద్ధతుల కంటే వేగంగా, సమర్థవంతంగా ఉంటుంది. రసాయన విధానంలో తుప్పు పట్టిన వస్తువును ఎంచుకున్న కెమికల్ ద్రవణమున్న కంటైనర్లో ముంచుతారు. తుప్పు తీవ్రత, ద్రవణం యొక్క బలం మీద ఈ ప్రక్రియకు అవసరమైన సమయం ఆధారపడి ఉంటుంది.